మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే మన యొక్క హిందూ సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకుందాం అనేసి ఇదివరకు ఒక వీడియో చేస్తున్నాను. ఆ దాంట్లోనే ఈరోజు వచ్చి మనం వినాయక స్వామికి మొట్టమొదటి పూజ అనేది ఎందుకు చేస్తామనేది తెలుసుకుంటాం. ఆ తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ కొత్తగా చూస్తా ఉంటే subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత వీడియో నచ్చుంటే ఒక లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. వినాయకునికి మొదటిగా ఎందుకు పూజ చేస్తామంటే ఇందుకు రెండు కథలు ఉన్నాయి. అది ఒకటి ఏమిటంటే దేవతలందరూ కలిసి చర్చ చేసుకుంటున్నారు, మొట్టమొదట పూజ ఎవరికి చేయాలి, యజ్ఞం చేసినా యాగాదులు చేసినా మొట్టమొదటిగా పూజ ఎవరికి చేయాలనేసి చర్చ చేసుకుంటూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ వండుకొని భూమండలాన్ని చుట్టి రండి, ఎవరు చుట్టి ముందుగా వస్తారో వాళ్ళే వాళ్ళకి మొదటి పూజ అనేది ఉంటుంది అని తెలియపరిచారు. అలా అందరూ దేవతలంతా వాళ్ళ వాళ్ళ వాహనాల్లో వాళ్ళు భూమండలాన్ని చుట్టి రావడానికి బయలుదేరారు అన్నమాట. వినాయకునికి మూషిక వాహనం అన్నమాట. ఆ వాహనంతో ఎలా వెళ్ళాలి, అలాగే వినాయకుని యొక్క బొజ్జ పద్ధతి, నేను ఇలా వెళ్తే కంపల్సరీగా ఓడిపోతానని ఆలోచన చేసి అతని యొక్క మేధాశక్తితో కైలాసంలో ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసి ఏడు ప్రదక్షిణ చేసి తిరిగి నమస్కారం చేసి బ్రహ్మ దగ్గరికి వచ్చారు. ఈ దేవతలందరూ తిరిగి భూమండలాన్ని వచ్చే కొందికి గణపతి వచ్చేసి అందరూ షాక్ అయినారు. వచ్చిన వెంటనే దేవతలందరూ బ్రహ్మ ఇలా చెప్పారు, ఇక మీదట మొట్టమొదట పూజ గణపతికి జరుగుతుంది అనేసి చెప్పుకుంది. ఎందుకలా అనగా ఏడు సార్లు భూమండలాన్ని తిరిగి వచ్చిన మన వినాయకునికే పూజ చేయాలి అనేసి అంటారు. ఎందుకంటే తల్లిదండ్రులకు మించిన దైవం ఎవరు లేరు. పృథ్వీ అంటే పార్వతి, నారాయణుడు అంటే పరమేశ్వరుడు. వాళ్ళు ఉన్నారు కాబట్టే వాళ్ళ చుట్టూ ఏడు ప్రదక్షిణ చేసి ఏడు సార్లు ఈ భూమండలం తిరిగినట్టుగా వచ్చాడు. వాళ్ళకు మించిన వాళ్ళు ఎవరు లేదనేసి మనందరికీ తెలియపరిచాడనేసి అందరూ దేవతలు వినాయకుడిని ఆశీర్వదించి అప్పటి నుంచి వినాయకునికి మొదటి పూజ చేయడము మొదలుపెట్టారు. అలాగే ఇంకొక కథ ఏమిటంటే ఆ వినాయకునికి నారద మహర్షి ఒక మాట ద్వారా ఇలా చెప్తాడు. అప్పుడు vinayakudu మన యొక్క రామాయణాన్ని రాయడం ద్వారా ఆ రాసి ఆ రామాయణాన్ని ప్రదక్షిణ చేయడం వల్ల అప్పటి నుంచి వినాయకునికి మొదటి పూజ చేయాలనేసి దేవతలందరూ కూడా అతనికి ఆశీర్వాదం చేస్తారు. అలా ఎందుకంటే వినాయకునికి మొదటి పూజ అప్పటి నుంచి అంటే ప్రతి ఒక్క విషయంలో విజయం సాధించాలి. వినాయకుని దండం పెట్టి మొదలుపెట్టిన పని ఏదైనా సరే విజయం సాధించాలి అనేసి వినాయకునికి పూజ అనేసి మొదలు పెట్టాల్సి దేవతలందరూ ఆశీర్వదించడం వల్ల వినాయకునికి పూజలు అనేది మొట్టమొదటిగా చేస్తాం అన్నమాట. తెలిసింది కదండి వినాయకునికి మొట్టమొదటి పూజ ఎందుకు చేస్తాం. కావున ప్రతి ఒక్కరూ మన యొక్క హిందువులోని హిందూ సాంప్రదాయంలోని సంస్కృతిని తెలుసుకోండి. తెలుసుకుని దాన్ని ఆచరించి మన యొక్క ధర్మాన్ని పది మందికి తెలియపరచండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.